రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి చేయకుండా ప్రజలను సీఎం జగన్ ఎలా ఓట్లు అడుగుతారని జనసేన అభ్యర్థి కొణతాల రామకృష్ణ నిలదీశారు. ఉత్తరాంధ్ర సాగునీటి ప్రాజెక్టులపై వైకాపా ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిందని ఆరోపించారు. రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు లేక వలసలు వెళ్లిపోతున్నారని ధ్వజమెత్తారు. యువత భవిష్యత్తు మారాలంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలంటున్న కొణతాల రామకృష్ణతో మా ప్రతినిధి ముఖాముఖి.
రాష్ట్ర వ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షిస్తున్న అసెంబ్లీ నియోజకవర్గం అనకాపల్లి కూటమి అభ్యర్థిగా జనసేన నుంచి కొణతాల రామకృష్ణ పోటీ చేస్తున్నారు. గతంలో ఇక్కడ ఎంపీగా అలాగే మంత్రిగా సేవలు అందించిన అనుభవం ఆయన సొంతం. ఇప్పుడు కూటమి అభ్యర్థిగా ఆయన ఎదుర్కొంటున్న సవాళ్లు, అలాగే గెలుపు అవకాశాలు, వాటన్నిటినీ ఆయన చేస్తున్న ప్రయత్నాలు ఆయన అడిగి తెలుసుకుందాం.
మంచి స్పందన కనిపిస్తుందని నేను అనుకున్న దానికంటే స్పందన ఇంకా బాగుంది. ముఖ్యంగా ప్రజల్లో, మహిళల్లో ఈ ప్రభుత్వ విధానాలు వ్యతిరేకంగా ఓటు వేయాలి, ఈ ప్రభుత్వాన్ని మార్చాలనేటువంటిది స్పందన కనిపిస్తుంది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఆత్మీయంగా అభిమానిస్తున్నారు, వస్తున్నారు. ఈ ప్రభుత్వం ఏ ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేదు. ఎంత సంక్షేమ కార్యక్రమాలు చేశామని చెప్పుకుంటున్నప్పటికీ వాస్తవాలకు వచ్చేసరికి అది పూర్తి స్థాయిలో అమలు జరగట్లేదు. ఉదాహరణకి సారా నిషేధం చేయకపోతే నేను ఓటు అడగడానికి రానని చెప్పాడు ముఖ్యమంత్రి గారు. కానీ ఈ రోజు సారా నిషేధం జరగలేదు సరికదా, రేటు విపరీతంగా పెంచడం వల్ల వాళ్ళు ఆర్థికంగా నష్టపోతా ఉన్నారు. అదేవిధంగా నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగాయి, మీ కరెంటు ఛార్జీలు పెరిగాయి, తర్వాత ఆర్టీసీ బస్ ఛార్జీలు, ఇంటి పన్నులు, అన్ని రంగాల్లో కూడా అన్ని కూడా పెరుగుదలలో ఎంత సంక్షేమం ఇచ్చినా సంక్షేమం కంటే అదనంగా కనీసం నెలకి 10,000 నుంచి 15,000 రూపాయలు ఒక సామాన్య కుటుంబానికి అదనంగా ఖర్చు అవుతుంది. వాళ్ళకి ఈ సంక్షేమం పోను ఇంకా అదనంగా ఖర్చు అవుతుంది. అందువల్ల ప్రజల్లో అయితే మటుకు చాలా వ్యతిరేకత ఉంది.
సార్, సీనియర్ రాజకీయ వేత్తగా మీరు చెప్పండి, జనసేన తెలుగుదేశం ఉమ్మడి మేనిఫెస్టో బీజేపీ ఆమోదంతో మేము వచ్చాము, ఇవి ఇవ్వడానికి అసలు ఏ బడ్జెట్లు సరిపోవనేసేమో వాళ్ళు చెప్తున్నారు, దీన్ని ఎట్లా సాధ్యం చేస్తారని మీరు అనుకుంటున్నారు?
తప్పనిసరిగా సాధ్యపడతాయండి. ఎప్పుడు కూడా సంక్షేమ కార్యక్రమాలు బడ్జెట్కి నిధులు కావాలంటే అక్కడ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ జరగాలి. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ జరిగి మౌలిక వసతులు పెంచి సంపదను సృష్టిస్తే తప్పనిసరిగా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఉదాహరణకి రాజధాని సవ్యంగా ఉపయోగించుకోగలిగితే అమరావతిని అక్కడ సంపద సృష్టించేటువంటి ఒక మూలధనం అక్కడ ఉంది మనకి. అదే కాకుండా కొత్త కొత్త పరిశ్రమలు వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వచ్చే విధంగా చేసే కార్యక్రమాలు కానీ, IT sector కానీ, ఒక పరిపాలనా దక్షత కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు పరిశ్రమలు రావడంలో కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేయడంలో కానీ పని కల్పిస్తున్నారు. పని దినాలు కల్పించడం ద్వారా వాళ్ళ ఆదాయ మార్గాలు పెరుగుతాయి, నిత్యావసర వస్తువు ధరలు వాళ్ళు కొనుక్కోగలుగుతారు, బాగా జీవించగలుగుతారు, ప్రభుత్వ రెవెన్యూ ట్యాక్స్ కూడా పెరుగుతుంది. ఎప్పుడైతే ప్రభుత్వ రెవెన్యూ పెరిగిందో ఈ కార్యక్రమాలు కూడా చేయడానికి కావాల్సినటువంటి అవకాశం కలుగుతుంది. ఇదంతా బిజినెస్ సైకిల్. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తో చిరస్థాయిగా ఉన్నటువంటి ఆస్తులు క్రియేట్ చేయాలి, పరిశ్రమలు రావాలి, ఇరిగేషన్ ప్రాజెక్టులు అవ్వాలి, వ్యవసాయ ఉత్పత్తి పెరగాలి. ఇవన్నీ ఉత్పత్తి పెరగడం ద్వారా మన ఆదాయ మార్గాలు పెంచుకొని, మన ట్యాక్స్ రెవెన్యూ పెంచుకొని వాటి ద్వారా మళ్ళీ ఇటు డెవలప్మెంట్ ఖర్చు పెట్టాలి, అటు సంక్షేమానికి ఖర్చు పెట్టాలి.
మూడు పార్టీల మధ్య సమన్వయం ఎట్లా ఉంది? గాజు గ్లాసు గుర్తు మీద చాలా రాజకీయం నడిచింది. స్వతంత్రులకేమో ఆ గుర్తుని ఎలాగైనా కేటాయించాలని చాలా ప్రయత్నాలు జరిగాయి. దాన్ని ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకున్నారు?
కానీ చాలా కుయుక్తులు జరుగుతూ ఉన్నాయి. ఏదో విధంగా మళ్ళీ గాజు గ్లాస్ ఇండిపెండెంట్ కూడా ఇచ్చి మా గెలుపు అవకాశాలని దెబ్బ కొట్టాలనే ఆలోచనతో పెద్ద స్థాయిలో కూడా ఇవి జరుగుతూ ఉన్నాయి. ఇవి అయితే చాలా అన్యాయం. గాజు గ్లాస్ గుర్తు ఒక రీజనల్ పార్టీగా జనసేన కేటాయించినప్పుడు ఆ రాష్ట్రంలో ఇతర ఇండిపెండెంట్స్ కి ఇచ్చే అవకాశం లేదు. అది కోర్టులో కూడా చాలా ఛాలెంజ్ చేశారు, అవి కూడా ఇచ్చారు. కానీ ఏదో వంక పెట్టుకొని కేవలం కొంతమంది రిటర్నింగ్ ఆఫీసర్స్ మరి వారి వ్యక్తిగత డిస్క్రిప్షన్ ఉపయోగించుకొని ఇటువంటి ప్రక్రియ చేయడం చాలా దురదృష్టకరమైన విషయం. ఏదైనప్పుడు కూడా ప్రజలు ఈ కుయుక్తులన్నీ కూడా గమనించే స్థాయిలో ఉన్నారు. తప్పనిసరిగా దీనివల్ల దెబ్బ కొట్టాలని ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా ప్రతిపక్షం దీన్ని అధిగమించి అధికారంలోకి వస్తామనేసి అయితే పూర్తి విశ్వాసం ఉంది. మూడు పార్టీల తాలూకా సమన్వయం చక్కగా జరుగుతా ఉంది. పొత్తు ప్రజలు అంగీకరించారు. ఈ మూడు పార్టీల నాయకులు కార్యకర్తలు కూడా వాళ్ళు పొత్తు కావాలనేసి వాళ్ళు కూడా అంగీకరిస్తున్నారు. వీళ్ళు అంగీకరించారు కాబట్టి తప్పనిసరిగా ఓట్ ట్రాన్స్ఫర్ జరుగుతుంది, పొత్తు విజయవంతం జరుగుతుందని పూర్తి విశ్వాసం ఉంది.
ప్రత్యేకించి అనకాపల్లికి సంబంధించి మీరు ఇచ్చే ప్రధానమైన హామీలు ఏంటి, వాటిని ఎట్లా నెరవేరుస్తారు?
ఉత్తరాంధ్ర మీదే నేను మొదటి నుంచి కూడా దృష్టి పెట్టి ఎన్నో పోరాట కార్యక్రమాలు చేసాం. ఉత్తరాంధ్ర చర్చా వేదిక ద్వారా సుజల స్రవంతి కార్యక్రమం కానీ 8 లక్షలు త్రాగునీరుకి సాగునీరుకి ఇచ్చేటువంటి మంచి కార్యక్రమం ఆనాడు రాజశేఖర రెడ్డి గారి టైంలో మంజూరు ఆయన శంకుస్థాపన కూడా చేశారు. దురదృష్టం ఏంటంటే ఆయన కొడుకు ఈ ప్రాజెక్ట్ అవ్వకుండా అడ్డుకున్నారు. అది దురదృష్టం. అది ఆయన పూర్తి చేయాల్సింది పోయి మంచి అవకాశం ఇచ్చినా ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకోలేదు. ఒక పోలవరం లాంటి ప్రాజెక్టు ఆయన శంకుస్థాపన చేసినా చంద్రబాబు నాయుడు గారు 72% పూర్తి చేశారు. ఈయన టైంలో అది పూర్తయి ఈయన ప్రారంభించాలి. అలాంటిది ఆ ప్రాజెక్టు కూడా తీసుకోలేదు. అంటే తండ్రి చేసిన ప్రాజెక్టు కూడా పూర్తి చేయడానికి ఇష్టపడలేనటువంటి వ్యక్తి మరి ఆ తండ్రి కొడుకుని అట్టా చెప్పుకుంటున్నాడు. ఈయన షర్మిలమ్మ కరెక్ట్ గా ప్రశ్నించింది ఈయన్ని. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకుండా ఆపుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఏవైతే చక్కెర ఫ్యాక్టరీలు మూత వేశారో వాటికి ప్రత్యామ్నాయంగా ఇథనాల్ ఫ్యాక్టరీ ఒకటి పెట్టాలని, మళ్లీ చెరుకు రైతులతో మాట్లాడి వారు చెరుకును పండించే విధంగా చేసి వారికి గిట్టుబాటు ధర వచ్చే విధంగా వాళ్ళకి అంగీకరింపజేసి వాళ్ళకి ఇథనాల్ ప్రాజెక్టు పెడితే ఇక్కడ HPCL కానీ ఇండియన్ ఆయిల్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి రిఫైనరీస్. వాటితో పాటు అనుసంధానమై ఇక్కడ ఏదైతే బ్లెండింగ్ కి 20% కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందో ఆదేశాలు, ఆ 20% 30% అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ ఇథనాల్ ప్రాజెక్ట్ కి మంచి ప్రాంతం కాబట్టి అదొకటి చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఇది కొణతాల రామకృష్ణ గారి మనోగతం. కెమెరామెన్ సి శ్రీనివాస్తో కూర్మరాజు, ETV news, Anakapalli జిల్లా.